Hi friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు ఈ వీడియోలో గోంగూరతో చేసే ఒక స్పెషల్ అండ్ టేస్టీ recipe అయితే చూద్దాము. ఎప్పుడు చేసే పప్పు పచ్చడి కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. గోంగూర ఉల్లికారం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక కట్ట gongura తీసుకున్నాను. ఒక కట్ట గోంగూరను తీసుకుని అది బాగా వాష్ చేసి స్ట్రైనర్లో వేసుకున్నామంటే ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోతాయి. సో వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి లో ఫ్లేమ్లో వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత చూసారా, ఇప్పుడు అవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని వాటిని పూర్తిగా అయితే చల్లార్చుకోవాలి. సో ఈ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఒక పౌడర్ లాగా అయితే చేసుకోండి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో 3 to 4 tablespoons oil వేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా అందులో వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 4 to 5 minutes ఉడికించామంటే gongura బాగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ గోంగూరని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేదంటే gongura మొత్తం అడుగంటేస్తుంది. ఇక్కడ ఈ gongura మొత్తం మగ్గేలోపు మనం దానికి కావాల్సిన ఉల్లికారం అయితే రెడీ చేసుకుందాము. సో దానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఒక్క కట్ట గోంగూరకి ఒక 2 ఆనియన్స్ అయితే సరిపోతాయి. సో దానికి ఒక 1.5 స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 10 to 12 వెల్లుల్లి కూడా వేసి ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకోండి. మరి మెత్తగా చేసుకోకుండా ఆ ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా పేస్ట్ చేసుకోండి. సో ఈలోపు మన gongura కూడా పూర్తిగా మగ్గిపోయింది. సో చూసారా, gongura కూడా బాగా మగ్గిపోయింది. లేత gongura అయితే బాగా ఉడికిపోతుంది. లేదు కొంచెం ముదిరిపోయిందంటే మనం దాన్ని మళ్ళీ మిక్సీలో అయితే వేసి పేస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఏ మిక్సీలో వేయలేదు, ఇక్కడే బాగా ఉడికిపోయింది. సో ఇది దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారం కూడా వేసి దాంట్లో జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు కూడా వేసి ఆ ఉల్లికారం గోంగూరలో బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకుంటూనే ఉండండి. ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేస్తూనే ఉండండి. సో మనం ఉల్లిపాయలు పచ్చి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన అంతా బాగా పోయేదాకా కలుపుతూ ఉండండి. ఈ స్టేజ్లో కొంచెం టేస్ట్ చూసుకొని మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసుకొని దాంట్లో ఎక్స్ట్రా కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి. సో నేనైతే కొంచెం కారం ఉప్పు రెండు కూడా తగ్గాయి. సో రెండు అయితే యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఆ ఉల్లిపాయ మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ధనియాల పౌడర్, సో అది కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఆ పొడి చేసుకోలేదంటే ఇంట్లో ఆల్రెడీ మనకు ఆ స్పైసెస్ అయితే ఉంటాయి కదా, ఒక 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీలకర్ర పొడి అవైనా వేసి మిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా చేసుకున్నా పర్లేదు. సో అవన్నీ మిక్స్ చేసుకున్న పౌడర్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దానికైతే తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు కోసం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఇక మనం రెగ్యులర్గా తాలింపులు ఏమేమి వేస్తామో అవన్నీ వేసి అవి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఉల్లికారంలో వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీస్లో కానీ చపాతీస్లో కానీ ఇంకా వేడి వేడి అన్నంలో ఈ గోంగూర ఉల్లికారం వేసుకొని తిన్నామంటే దీని ముందు ఇంకా ఏ టేస్ట్ కూడా సరిపోదు, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.